ఇంట్లో పేరుకుపోయిన పాత వార్తాపత్రికలు, కరపత్రాలు, కాలం చెల్లిన పత్రికలు కేవలం ధూళినే కాదు, ఆగిపోయిన శక్తిని కూడా సేకరిస్తాయి. ఇవన్నీ రీసైకిల్ చేస్తే మూలలు వెంటనే ప్రకాశవంతంగా మారి ఇల్లు తేలికగా, తాజాగా అనిపిస్తుంది. వంటగది, అల్మారాలు చూసుకుంటే కాలం చెల్లిన మసాలాలు, పాత ఆహారం, పనికిరాని మందులు ఉంటాయి. వీటిని తీసేసుకుంటే ఇంట్లో ఫ్రెష్ ఎనర్జీ నిలుస్తుంది. ఆరోగ్యం, సంపద రెండు కూడా శుభ్రతతోనే వస్తాయని చెప్తారు. అల్మారాల్లో సంవత్సరాలుగా వాడని దుస్తులు, జతకాని సాక్స్, పాత పర్సులు అవసరం లేని స్థలాన్ని ఆక్రమిస్తాయి. ఇవి అవసరమైన వారికి దానం చేస్తే మంచి శక్తి వస్తుందని, అదృష్టం కూడా చేరుతుందని నమ్మకం. ఇంట్లో వాడిపోయిన మొక్కలు, ఎండిన పూలు, దండలు మంచి శక్తిని అడ్డుకుంటాయి. వీటి స్థానంలో తాజా పూలు లేదా ఆరోగ్యంగా ఉన్న మొక్కలు పెడితే ఇల్లంతా ఉల్లాసంగా మారుతుంది. పనిచేయని ఛార్జర్లు, విరిగిన రిమోట్లు, పాత బల్బులు, చిత్తడిగా ఉన్న వైర్లు గదిలో అస్తవ్యస్తంగా కనిపిస్తాయి. పనిచేసేవి సరిచేసుకుని మిగిలిన వాటిని పారేస్తే ఇంట్లో శక్తి ప్రవాహం సులభంగా ఉంటుంది. కొన్ని వస్తువులు మనసుకు భారమై ఉంటాయి. పాత బిల్లులు, ఇష్టం లేని బహుమతులు, ప్రతికూల జ్ఞాపకాలు గుర్తు చేసే ఏదైనా ఇంట్లో నెగిటివ్ ఎమోషన్లను సృష్టిస్తాయి. మన శ్రేయస్సుకు ఉపయోగం లేని వాటిని విడిచిపెడితే కొత్త ఆరంభానికి మార్గం ఏర్పడుతుంది.